భారత్కు ట్రంప్ నాయకత్వంలోని అమెరికా ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చింది. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో తన తొలి భేటీలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్తో సమావేశమయ్యారు. విదేశాంగ మంత్రిగా రూబియో బాధ్యతలు స్వీకరించిన గంటలోపే జైశంకర్తో ఆయన సమావేశం నిర్వహించటం విశేషం.
Donald Trump ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోడీకి ఆహ్వానం అందలేదు. ఇప్పటికీ చాలా మందికి ఇదొక అర్థం కాని పజిల్. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి అనేక దేశాధినేతలకు వైట్ హౌస్ ఆహ్వానాలు పంపింది. అయితే డొనాల్డ్ ట్రంప్నకు ఎంతో దగ్గరివాడన్న పేరున్న నరేంద్ర మోడీకి ఆహ్వానం అందకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే Donald Trump ప్రమాణ స్వీకార కార్యక్రమానికి భారత ప్రభుత్వం తరపున విదేశాంగ మంత్రి జైశంకర్ హాజరవ్వడం కొంతమేర ఊరట కలిగించింది. కాగా నరేంద్ర మోడీకి ఆహ్వానం అందకపోవడంతో భారత్ను ట్రంప్ సర్కార్ చిన్నచూపు చూస్తోందా అనే అనుమానాలు తలెత్తాయి. అయితే ఈ అనుమానాలను కొట్టిపారేసింది ట్రంప్ సర్కార్. Donald Trump తన రెండో హయాంలో భారత్కు ప్రత్యేక ప్రాధాన్యమిస్తున్న సంకేతాలు తాజాగా వెలువడ్డాయి. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో తన తొలి భేటీలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్తో సమావేశమయ్యారు. విదేశాంగ మంత్రిగా రూబియో బాధ్యతలు స్వీకరించిన గంటలోపే జైశంకర్తో ఆయన సమావేశమవడం విశేషం. కాగా మార్కో రూబియోతో పాటు అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్జ్తోనూ జైశంకర్ భేటీ అయ్యారు. వీరితో జైశంకర్ రెండు దేశాలకు చెందిన అనేక కీలక అంశాలపై చర్చలు నిర్వహించినట్లు సమాచారం. ఇదిలా ఉంటే కీలకమైన H-1B వీసాలపై ట్రంప్ తన మనసులోని మాట బయటపెట్టారు. H-1B వీసాలపై ట్రంప్ శిబిరంలో కొంతమంది అనుకూలంగా ఉంటే మరికొంతమంది ప్రతికూలంగా ఉన్నారు. అర్హత కలిగిన సాంకేతిక నిపుణులు అమెరికాకు రావడానికి H-1B visa ఉపయోగపడుతుందని ఎలన్ మస్క్, వివేక్ రామస్వామి అంటున్నారు. కాగా ఇదే విషయమై రిపబ్లికన్ పార్టీ సీనియర్ నేత నికీ హేలీ భిన్నమైన వాదన వినిపిస్తున్నారు. H-1B వీసాలను కట్టడి చేయాల్సిన అవసరం ఉందన్నారు నికీ హేలీ.
వివాదంగా మారిన H-1B వీసాల అంశంపై అమెరికా అధ్యక్షుడు Donald Trump స్పందించారు. తనకు రెండు వాదనలు నచ్చాయన్నారు. అయితే సమర్థులైన ప్రజలు అమెరికాకు రావాలని తాను కోరుకుంటున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. దేశ వ్యాపారాలను విస్తరింపజేసేందుకు అమెరికాకు నైపుణ్యం ఉన్న వ్యక్తుల అవసరం ఎంతైనా ఉందన్నారు Donald Trump.
I like both sides of the argument, but I also like very competent people coming into our country, even if that involves them training and helping other people that may not have the qualifications they do. But I don't want to stop. And I'm not just talking about engineers. I'm talking about people at all levels. We want competent people coming into our country. And HB1, I know the program very well. I use the program. Maitre d's, wine, experts, even waiters, high quality waiters. You got to get the best people. Now, then you go into people like Larry, and he needs engineers, and Masa needs, and this gentleman needs engineers like nobody's ever needed engineers, right? So we have to have the quality people coming in. Now, by doing that, we're expanding businesses, and that takes care of everybody. So I'm sort of on both sides of the argument, but what I really do feel is that we have to let really competent people, great people come into our country, and we do that through the H-1 program.
వాస్తవానికి H-1B వీసాతో భారతీయ వృత్తి నిపుణులకు అనేక విధాలుగా ప్రయోజనం కలుగుతుంది. H-1B visa non immigrant కేటగిరీలోకి వస్తుంది. ఈ వీసా ఆధారంగా టెక్నాలజీ కంపెనీలు విదేశీ వృత్తి నిపుణులను నియమించుకుంటున్నాయి. ప్రధానంగా భారత్, చైనా H-1B వీసాతో అనేక ప్రయోజనాలు పొందుతున్నాయి.